ఏ గ్రూప్ అయినా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చిండ్రు లోన్. మరి వడ్డీ లేని రుణం ఎంత వస్తుంది? ఇరవై లక్షలు తీసుకుంటే ఐదు లక్షలకే వడ్డీ లేని రుణం, మిగతా పదిహేను లక్షలకు పన్నెండున్నర శాతం కాడికి బ్యాంకులకు మహిళలే వడ్డీ కట్టుకుంటున్నారు. అంటే ఆ మిగతా పదిహేను లక్షలకు ఏడాది నెలకు పదిహేను వేల రూపాయల వడ్డీ అవుతుంది. కానీ బడ్జెట్లో ఏం చెప్తున్నారు? లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అని బడ్జెట్లో చెప్పిండ్రు. అంటే వాళ్ళు తీసుకున్న మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇస్తే మీరు చెప్పింది నిజం, ఇస్తున్నది ఐదు లక్షలకు, కానీ చెప్తున్నది మొత్తానికి. అంటే నిజానికి ఇరవై వేల కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో మహిళలకు అప్పిస్తే వడ్డీ లేని రుణం వర్తించేది నాలుగైదు వేల కోట్లకు పెంచదు. మిగతా పదిహేను పదహారు వేల కోట్లకు మహిళలు twelve and half percent interest వాళ్ళే కట్టుకుంటున్నారు. అంటే అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని మా అక్కా చెల్లెలను మహిళలందరినీ కూడా దారుణంగా మోసం చేస్తా ఉంది, అబద్ధాలు చెప్తా ఉంది. బడ్జెట్ స్పీచ్ లో కూడా అబద్ధాలు చెప్తున్నారు. నేను ఉత్తగా చెప్తలేను, అసెంబ్లీలో ఈ ప్రభుత్వం ఇచ్చిన సమాధానం, ఈ ఇది సంతకం కూడా చూడండి కింద, ఈ సమాధానం ఇచ్చింది సీతక్క గారు, అసెంబ్లీలో ప్రభుత్వం తరఫున సమాధానం ఇచ్చారు. అంటే మహిళలకు లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అనేది బోగస్ మాట, అబద్ధపు మాట అసెంబ్లీలో ఈ ప్రభుత్వం చెప్పింది. Number one. Number two, stitching charges. అది ఇంకా జోక్ ఏంటంటే పోయినసారి అదే పేజ్ థర్టీ ఫైవ్లో చెప్పిండ్రు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో, ఈసారి కూడా మక్కికి మక్కి అదే పేజ్ థర్టీ ఫైవ్లో చెప్పిండ్రు. పోయినది అమలైందా అంటే కాలేదు. ఏంటిది ఇది? పేజ్ థర్టీ ఫైవ్లో మీరు చూస్తే స్కూల్ యూనిఫామ్ల కుట్టి ఛార్జీలను జతకు యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం జరిగింది అని ఇంకా చాలా ఎక్కువ చెప్పారు, దాని గురించి టైం లేదు. ఈసారి కూడా మీరు చూస్తే ఇది ఈ సంవత్సరం బడ్జెట్ బుక్, ఇందులో కూడా ఏం చెప్తారంటే స్వయం సహాయక సంఘాలకు పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్లు కుట్టే బాధ్యత అప్పగిస్తూ కుట్టు ఛార్జీలను డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం జరిగింది. సేమ్ పేజ్ థర్టీ ఫైవ్, మక్కికి మక్కి కొట్టి రే మారం కూడా మారలే. అయితే దీంట్లో ఏముంది? నిజంగా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చిండ్రా? ఇక ముఖ్యమంత్రి గారి స్పీచ్ కూడా మీరు ఈ మధ్య వినే ఉంటారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై ఐదు రూపాయలే ఇచ్చింది, మేము డెబ్బై ఐదు చేసినామని చెప్పి ఆయన ఇంకింత అబద్ధం మాట్లాడు. ఓపెన్ స్పీచ్లు ముఖ్యమంత్రి గారు బహిరంగ మీటింగుల్లో చెప్పిండ్రు. నిజమేంటంటే మేమున్నప్పుడు యాభై రూపాయలే ఇచ్చాము, మేము మహిళా సంఘాలకే ఇచ్చాము, ఈ ప్రభుత్వం కూడా యాభై రూపాయలే ఇచ్చింది.
నేను ఇప్పుడు కూడా డౌట్ వచ్చి మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా వాళ్ళ ఎంఈఓకి ఫోన్ చేసిండ్రు, నేను కూడా మా ఎంఈఓకి ఫోన్ చేసిన, కొత్త ప్రభాకర్ అన్న కూడా వాళ్ళ దుబ్బాక ఎంఈఓకి ఫోన్ చేసి అడిగిండు, ఏంది భయ్ మీరు యాభై రూపాయలు వచ్చినాయా డెబ్బై ఐదు రూపాయలు వచ్చినాయా అని అడిగితే వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏంటంటే యాభై రూపాయలే వచ్చినాయి సార్, డెబ్బై ఐదు రూపాయలు రాలేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి స్టిచ్చింగ్ ఛార్జీలు ఈ రాష్ట్రంలో ఏ మహిళా సంఘానికి కూడా ఈ రోజుకు డెబ్బై ఐదు రూపాయలు రాలేదు, వచ్చింది యాభై రూపాయలు మాత్రమే. భట్టి గారు మధిరకు పోయి మీ మహిళా సంఘాలను అడుగుదామా, లేదు సిద్దిపేటకు వస్తావా మా మహిళా సంఘాల దగ్గరికి పోయి డెబ్బై ఐదు రూపాయలు ఏమైనా ఇచ్చిందా అని అడుగుదామంటే నేను I'm ready, are you ready అని అడుగుతున్నా. ఇచ్చింది యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినామని రెండు బడ్జెట్లలో కూడా చెప్పుకున్నారు. ఇది శుద్ధ అబద్ధం. ఇది మహిళా సంఘాలను, మా అక్కా చెల్లెలను ఈ ప్రభుత్వం దారుణంగా మోసం చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అక్క చెల్లెళ్ళు భట్టి గారి ప్రసంగము విన్నారు, నేను మాట్లాడుతున్నది వింటున్నారు. సో నేను చెప్పేది తప్పైతే మమ్మల్ని శిక్షిస్తారు, మీరు తప్పు చెప్తే మిమ్మల్ని శిక్షిస్తారు. మీరు చెప్పడం మహాలక్ష్మి మాది మహిళల కోసం అని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, కానీ ఇలా వడ్డీ లేని రుణాల్లో మహిళలకు మోసం, స్టిచ్చింగ్ ఛార్జెస్లో కూడా మహిళలకు మోసం చేస్తున్నారు. ఇక మూడో విషయం, పేజ్ ట్వంటీ. పోయినసారి కూడా అదే చెప్పింది, ఈసారి కూడా అదే చెప్పింది, కానీ పేజ్ ట్వంటీ పోయినసారి పేజ్ మారింది ఫార్టీ ఫోర్. ఈసారి పేజ్ ట్వంటీలో ఏం చెప్పారంటే రేషన్ కార్డులు కొత్త telangana అవతరించిన తర్వాత ఎంతో మంది పేదలు నూతన రేషన్ కార్డు కోసం ఆశగా వేచి చూసినా గత ప్రభుత్వం వారిని పట్టించుకోలేదు. కనీసం కొత్త కుటుంబ సభ్యుల పేర్లను కూడా రేషన్ కార్డులో జమ చేయలేదు, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని మా మీద ఆరోపణ చేసింది బడ్జెట్లో. నేను I'm challenging the Bhatti Vikramarka. B R S ప్రభుత్వం ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చింది. కొత్త సభ్యులను కూడా, ఇంట్లో కొత్త సభ్యులు పిల్లలు పుట్టినా పెళ్లి చేసుకొని కోడలు వచ్చినా కొత్త సభ్యులను కూడా యాడ్ చేసినాం. ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ముప్పై మూడు మంది కొత్త సభ్యులను రేషన్ కార్డులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంక్లూడ్ చేసింది. This a document, official document. కానీ మీరేం చెప్పిన బడ్జెట్ సాక్షిగా ఒక కార్డు ఇయ్యలే, ఒక సభ్యుని కూడా యాడ్ చేయలేదనే అబద్ధాలు. అంటే ఎలక్షన్లలో రాజకీయ ప్రసంగాలు చేసినట్టు భట్టి గారి బడ్జెట్ ప్రసంగం కూడా జరిగింది. పచ్చి ఆరోపణ, పచ్చి అబద్ధాలు, పిచ్చి ఆరోపణలతోని భట్టి గారి ప్రసంగం ఈరోజు కొనసాగింది. అంటే అరచేతిలో వైకుంఠం, ఆద్యాంతం అబద్ధం, అబద్ధాలు. అరచేతిలో వైకుంఠం చూపించారు, ఆద్యాంతం వారి ప్రసంగం అంతా అబద్ధాలతో కొనసాగింది. డెబ్బై రెండు పేజీల భట్టి గారి ప్రసంగం గురించి చెప్పాలంటే డెబ్బై పోయినసారి డెబ్బై పేజీలు ఉండే, ఈసారి రెండు పేజీలు పెరిగింది.
బడ్జెట్లో రెండు పేజీలు పెరిగినాయి తప్ప పేదల సంక్షేమం మాత్రం పెరగలేదు. ప్రజలకు ఇచ్చిన హామీలకు బడ్జెట్లో చోటు లేదు. ఎన్నికల ముందు అబద్ధాలు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఈరోజు అబద్ధాలే మాట్లాడుతూ వచ్చినారు. అంటే వారి ప్రసంగం అంతా కూడా డెబ్బై రెండు పేజీల ప్రసంగ సారాంశం అరచేతిలో వైకుంఠం, ఆద్యాంతం అబద్ధం. ఇది భట్టి గారి ప్రసంగం యొక్క సారాంశంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే బడ్జెట్లో రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూశారు. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్పిండ్రు, ఒకవైపు భట్టి విక్రమార్క సంతకం పెట్టి, మరొక వైపు రేవంత్ రెడ్డి సంతకం పెట్టి ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్లు పంచారు ఇంటింటికి. చివరికి సోనియా గాంధీతో ప్రజలకు ఉత్తరం రాయించారు. ఈ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేసే బాధ్యత తల్లిగా నేను తీసుకుంటాను అని సోనియా గాంధీతో ఉత్తరం రాయించారు. బాండ్ పేపర్ మీద ఇద్దరు సంతకం పెట్టి పంచారు. ప్రజలు ఏమనుకున్నారు, వంద రోజులు పోయి నాలుగు వందల రోజులైంది, సరే మొదటి బడ్జెట్లో పెట్టలేదు, ఈ బడ్జెట్లోనైనా ఆరు గ్యారంటీలను అమలు చేస్తారేమో, ఇంకా చార్ సో బీస్ సంగతి తర్వాత ఈ ఆరన్న అమలు చేస్తారేమో అని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూశారు. ఇలా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తారేమో, బడ్జెట్లో పొందుపరుస్తారేమో అంటే ఆ మహాలక్ష్మి ఊసే లేదు. రెండు వేల ఐదు వందల రూపాయల సంగతి దేవుడెరుగు, కానీ రెండు వందల యాభై కోట్లతో అందాల పోటీలకు మాత్రం డబ్బులు పెట్టిండు రేవంత్ రెడ్డి. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు బడ్జెట్లో పెట్టిండు. కానీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సారీ రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మికి మాత్రం నయా పైసా బడ్జెట్లో పెట్టలేదు. చేయూత నాలుగు వేల పెన్షన్ ఇస్తారు అని ఆశ చెప్పారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఇస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ కూడా వచ్చింది, ఈ బడ్జెట్లో కూడా లేదు. అంటే సగం పుణ్యకాలం అయిపోయింది వీళ్ళది. అంటే ఇలా వృద్ధులను, వితంతువులను, గీత చేనేత కార్మికులను, ఎయిడ్స్ పేషెంట్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా బడ్జెట్లో నిధులు పెట్టకుండా మోసం చేసిండ్రు. పెన్షన్ల విషయంలో ఒక్క పని అయితే చేసిండ్రప్ప, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు కానీ ఉన్న పెన్షన్లు మాత్రం కూడా వీకిండ్రు. రేవంత్ రెడ్డి గారి పదహారు నెలల పాలనలో ఈ రాష్ట్రంలో లక్షా యాభై వేల పెన్షన్లు తగ్గినాయి. లక్షా యాభై వేల పెన్షన్లు కోత పెట్టిండ్రు. వీళ్ళు చెప్పింది నాలుగు వేలు ఇస్తామని, నాలుగు వేలు ఇయ్యలేదు కదా, ఉన్న పెన్షన్లలో లక్ష యాభై వేల మందిని ఏరేసిండ్రు. I'm challenging. తర్వాత పోయిన బడ్జెట్ స్పీచ్ లో భట్టి గారు ఏం చెప్పిందంటే ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తున్నామని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్లతో చేస్తామని చెప్పారు. ఈ బడ్జెట్లో చూస్తే మేము ఇరవై వేల కోట్లు ఇచ్చేస్తాము అని చెప్పేసిండ్రు. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళ సంగతి ఏంది?